హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శుభ సాయంత్రం అండి. ఈరోజు one more mini video blog తోటి మీ ముందుకు వచ్చానండి. ఒక సాంగ్ షేర్ చేసుకుందామని వచ్చాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? It's okay. రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా. రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా. ఏమనుకోను నిన్నేమనుకోను, ఏమనుకోను నిన్నేమనుకోను. నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడిని కానే కాను. తోడనుకో నీ వాడనుకో, తోడనుకో నీ వాడనుకో. నేనేంటి నాకింతటి విలువేంటి, నీ అంతటి మనిషితోని పెళ్ళేంటి? నేనేంటి నాకంతటి విలువేంటి, నీ అంతటి మనిషితోన పెళ్ళేంటి? నీకేంటి నీవు చేసిన తప్పేంటి, ముళ్ళు నొదిలి అరిటాకుకు శిక్షేంటి? తప్పు నాది కాదు అన్న లోకమొప్పుతుందా, నిప్పులాంటి సీతనైన తప్పు చెప్పకుందా? తప్పు నాది కాదు అన్న లోకమొప్పుతుందా, నిప్పులాంటి సీతనైన తప్పు చెప్పకుందా? అది కదే కదా, ఇది నిజం కాదా? అది కదే కదా, ఇది నిజం కాదా? నువ్వు రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా. ఏమనుకోను నిన్నేమనుకోను, ఏమనుకోను నిన్నేమనుకోను. Thank you thank you for watching that video. చాలా చాలా ధన్యవాదములు ఫ్రెండ్స్.